మిత్రులారా నమస్తే. ఇవాళ మనం తెలుగు సినిమా పాటల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరమాద్భుతమైన ఒక చక్కటి పాటను గురించి మాట్లాడుకుందాం. ఆ పాట రచన మనసు కవి శ్రీ ఆచార్య ఆత్రేయ గారు. ఆ సినిమా గుప్పెడు మనసు. దర్శకత్వం దిగ్దర్శకుడైన కె బాలచంద్ర గారు. అలాగే ఈ పాటను ఆలపించింది మహానుభావుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఈ సినిమాలో ఒక గృహిణి తన జీవితంలో ఎలాంటి దృశ్యాన్ని చూడకూడదనుకుంటుందో, చూడటానికి ఇష్టపడదో అలాంటి దృశ్యం హీరోయిన్ సుజాతకు తారసపడుతుంది. ఏమిటా దృశ్యం? తను కూతురుగా భావించే పక్కింటి అమ్మాయి తన పడకింట్లో తన భర్త పక్కన కనిపించడం చాలా జుగుప్సాకరమైనటువంటి సంఘటన. సుజాత మనసు బ్రద్దలవుతుంది, ద్రవిస్తుంది. ఇలాంటి సందర్భంలో అయితే ఈ సంఘటన ఆ పక్కింటమ్మాయి సరిత, సుజాత భర్త అయినటువంటి శరత్బాబు కావాలని జరిగినటువంటి సంఘటన అయితే కాదు. యాదృచ్ఛికంగా ఒక విషపు ఘడియలో మనసు బలహీనమైనటువంటి క్షణంలో జరిగినటువంటిది. ఈ విషయం గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా, ఎలా ప్రతిస్పందించాలో అర్థం కాని పరిస్థితి. హీరోయిన్ సుజాత వాళ్ళ నాన్నకు చెప్తుంది. వాళ్ళ నాన్న కూడా ఇంటికొచ్చి ఈ సంఘటన గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ విషయాలేవి తెలియని సుజాత తమ్ముడు సుజాత ఇంటికొచ్చాడు. పచ్చటి ఆ కుటుంబంలో ఎప్పుడూ గలగలలాడేటువంటి ఆనందపు ఊయలలో ఊగేటటువంటి ఆ కుటుంబం శ్మశాన నిశ్శబ్దం తాండవిస్తోంది. అంతా నైరాస్యంలో ఉన్నారు.
ఎందుకు అంటే ఎవరూ చెప్పలేనటువంటిది, మాటల్లో చెప్పలేనటువంటిది, మనసులో దాచుకోలేనటువంటి సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో వారి మానసిక స్థితిని, మనసు యొక్క తత్వాన్ని, మనసు యొక్క గాఢతను వర్ణిస్తూ ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్గా ఆత్రేయ రచించినటువంటి మంగళంపల్లి గారు పాడినటువంటి ఆ పాట మనకు వినిపిస్తుంది. మనసును నిగ్రహించుకోకపోతే కుటుంబం ఎలా చిన్నాభిన్నమవుతుందో, వ్యక్తుల జీవితాలు ఎలా బలి కావాల్సి వస్తుందో ఈ చిత్రం ద్వారా దర్శకుడు Bala chander గారు అద్భుతంగా చూపిస్తారు. ఇప్పుడు ఆ పాటే ఆలపించుకుందాం. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు, మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా. cheekati guha నీవు చింతల చెలి నీవు, cheekati guha నీవు చింతల చెలి నీవు, నాటకరంగానివే మనసా తెగిన పతంగానివే, ఎందుకు వలచేవో ఎందుకు వగచేవో ఎందుకు రగిలేవో ఏమై మిగిలేవో, ఎందుకు రగిలేవో ఏమై మిగిలేవో, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు, మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా.
కోర్కెల సెల నీవు కూరిమి వల నీవు, కోర్కెల సెల నీవు కూరిమి వల నీవు, ఊహల ఉయ్యాలవే మనసా మాయల దెయ్యానివే. లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. mouname nee bhasha ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. mouname nee bhasha ఓ మూగ మనసా, ఓ మూగ మనసా. ఇందులో మనసు గురించి, మనసంటేనే ఆలోచనల పుట్ట. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు. ఆ కలలు ఏవైతే జరగాలని కోరుకున్నటువంటి ఆ కలలు ఎప్పుడైతే జరగవో, ఎప్పుడైతే అవి అబద్ధమవుతాయో, కళ్ళలు కాగానే కన్నీరవుతావు. ఆ ఆనందం ఆవిరై వేదనతో దుఃఖంతో బాధపడతావు. cheekati guha నీవు, మనసును అంటున్నాడు. మనసు ఒక cheekati guha. చూడండి ఆ ఉపమానం. గుహ అంటేనే వెలుతురు సోకని సన్నని మార్గం. cheekati guha, కటిక చీకటి అన్నట్టు. ఆ మనసు కొన్నిసార్లు ఏం ఆలోచిస్తుందో, ఎలా ప్రతిస్పందిస్తుందో చెప్పలేం. గుహలో అయితే ఎలా క్రూర మృగాలు నివసిస్తూ ఉంటాయో అలా మనసులో కూడా భయంకరమైనటువంటి ఆలోచనలు వస్తాయి. చింతల చెలి నీవు, ఇక్కడ చింత అంటే వేదన. చింతల చెలి, ఎప్పుడూ కొంతమందిని మీరు గమనించండి, ఏదో పోగొట్టుకున్నట్టు ఏదో నిరాశలో బాధతో ఉంటారు. చింతల చెలి నీవు, నాటక రంగానివే. మనసులో నిరంతరము ఒక నాటకాన్ని సృష్టించుకొని అందులోనే మనం కూడా పాత్రలమై జీవిస్తూ ఉంటాం. తెగిన పతంగానివే, పతంగం అంటే గాలిపటం. గాలిపటం ఎప్పుడూ గాలిలో తిరుగుతూ ఉంటుంది. ఇక తెగిన గాలిపటం అటో ఇటో ఎటో గాలి ఎటుంటే అటు వెళ్ళిపోతుంది. ఎందుకు వలచేవో, ఎందుకు మనం ప్రేమిస్తామో, ఎందుకు వగచేవో, ఎందుకు విషాదంలో మునిగిపోతామో, ఎందుకు రగిలేవో, ఈ మనసు రావణ కాష్టంలా పగతో ఎందుకు రగిలిపోతుందో, ఏమై మిగిలేవో, చివరికి ఏ విధంగా తయారవుతుందో. మౌనమే నీ భాష. కోర్కెల సెల నీవు. సెల అంటే చెలిమ. ఎలా అయితే ఏట్లో చెలమలో నుంచి నీళ్ళు ఆ ఊటలాగా నిరంతరం ఉబుకుతూ ఉంటాయో, ఊరుతూ ఉంటాయో, అలా మనసులో కూడా కోర్కెలు, ఒక కోరిక మరో కోరికకు మూలం అన్నట్టు అలా కోరికలు ఉద్భవిస్తూనే ఉంటాయి. కూరిమి వల నీవు. కూరిమి అంటే స్నేహం, మోహం. సరైన వ్యక్తి పట్ల మనం ఆ కూరిమి లేకపోతే, మనం లేదా మనం అనురాగంతో ఉన్నటువంటి ఆ వ్యక్తి సరైన వ్యక్తి కాకపోతే ఆ వలలో పడి విలవిలలాడాల్సిందే ఏ వ్యక్తి అయినా. ఊహల ఉయ్యాలవే మనసా. మనసు ఎప్పుడు ఊహల్లో మునిగి తేలుతూ ఉంటుంది. లేదా మనసు డోలాయమానంగా ఊయల ఎట్లా అయితే అలా ముందుకు వెనక్కి తిరుగుతూ ఉంటుందో, అటెళ్ళాలా ఇటెళ్ళాలా, ఈ నిర్ణయమా ఆ నిర్ణయమా అంటూ మనసు డోలాయమానంగా ఉంటుంది. మాయల దెయ్యానివే. మనసు గురించి శిఖరాయమానమైన ఉపమానం ఇది, mayala deyyam. ఎందుకు? లేనిది కోరేవు, ఉన్నది వదిలేవు. ఇది మనసు యొక్క విచిత్రం. అందుబాటులో ఉన్నదాన్ని తిరస్కరిస్తుంది, అందని దానికోసం అర్రులు చాస్తుంది. అందుకే అది mayala deyyam. ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. బలహీన క్షణంలో ఆ తప్పులు చేయడం, పొరపాట్లు చేయడం, ఆ తప్పు మనసు పుటల్లో నిక్షిప్తమైపోతుంది. ఫలితంగా జీవిత పర్యంతం జన్మ జన్మలు యుగ యుగాలు అలా బాధపడుతూ ఉంటుంది అంటూ మనసు గురించి అత్యద్భుతంగా ఆత్రేయ గారు రచించినటువంటి ఈ పాటని తెలుసుకున్నాం కదా మిత్రులారా. మరో చక్కటి పాటతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.